Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారి శతజయంతి ఉత్సవాలకు హాజరైన ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీందర్రావు. మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ప్రశాంతి నిలయంలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్న భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారి శతజయంతి ఉత్సవాలకు హాజరై బాబావారి ఆశీస్సులు అందుకున్న ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీందర్రావు. ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీందర్రావుకు స్వాగతం పలికి పూజా కార్యక్రమాల అనంతరం సత్కరించి బాబావారి తీర్థప్రసాదాలు అందజేసిన శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ సిహెచ్ శ్రీనివాస్, బాధ్యులు గంగ గండపల్లి తిరుమలరావు, బత్తిని నర్సయ్య, వేమిశెట్టి సంతోష్, గండెపల్లి యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
భక్తాః ప్రథమో దైవ్యోభిషక్ అహేకస్య సర్వాన్ ధర్మయన్ సర్వే పరబ్రహ్మణే నమో నమః. సర్వదేవతావేద స్వరూప భగవాన్ శ్రీ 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 సత్యసాయి పరబ్రహ్మణే నమః. ఆవాహయామి. ఆవాహనార్థే అక్షతాం సమర్పయామి. ఓం యోభాం పుష్పం వేధా పుష్పవాన్ ప్రజావాన్. రాజముఖే రాజద్వారే సింహముఖే సింహద్వారే ఆయురారోగ్య ద్వారా మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం ప్రజాపాలన యోగ్యతా సిద్ధి ద్వారా మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం తథాస్తు. ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఓం శతమానం భవతి శతాయుః పురుషశ్రుతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సత్యా సంతు వేదోక్తం పరిపూర్ణ ఆయుష్యమస్తు తదాస్తు. స్వస్తి మంత్రార్థ సత్యా సమస్తు. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్.
మహే సత్యదేవాయ తన్నః సర్వః ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః
సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్.
ఓం.